అందరికీ శరణు శరణార్థులు. ఒకప్పుడు భారతదేశాన్ని జంబూద్వీపం అని పిలిచేవాళ్ళు. ఆ జంబూద్వీపం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉండేదంటే ఉత్తరాన హిమాలయ పర్వతాలు, దక్షిణాన కన్యాకుమారి, పూర్వం అంటే పశ్చిమం సింధు ప్రాంతము, తూర్పున బంగాళాఖాతం వరకు ఈ ప్రాంతాన్నంతా కూడా జంబూద్వీపము అని పిలిచేవాళ్ళు అన్నమాట. ఈ భూమి యొక్క అన్ని ప్రాంతాల్లో కూడా ఆదిమ మానవుడు తిరుగాడినటువంటి ఆధారాలు ఉన్నాయి ఆ కాలంలో. భారతదేశంలో కూడా, అంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో దాదాపు ఎక్కువ దేశాల్లో ఆదిమ మానవుడు జీవించినటువంటి ఆధారాలు ఉన్నట్టుగానే మన దేశంలో కూడా ఆదిమ మానవుడు తిరగాడినటువంటి ఆధారాలు మన దేశంలో కూడా ఉన్నాయి. ఆ కాలంలో ఆదిమ మానవుడు తన యొక్క ఆకలి బాధని తీర్చుకునే దానికోసము తనకు దొరికినటువంటి పళ్ళు, అలాగే చెట్లు బెరళ్ళు, ఆకులు ఇవన్నీ తింటూ ఉన్నాడు. అంతేకాదు మాంసాన్ని కూడా తిన్నట్టుగా ఆధారాలు ఉన్నాయి. అంటే దానికి ఏది దొరికితే అది తింటూ వస్తున్నాడు అన్నమాట. ఎప్పుడైతే తను ఈ పశువుల్ని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడో అప్పుడు పశువుల ద్వారా పాలు ఉత్పత్తులు, మాంసంతో పాటు పాలని, నెయ్యిని వీటిని కూడా తాను భుజించడం నేర్చుకున్నాడు. అంటే పశువుల్ని చంపి తినేదానికంటే కూడా పశువులని పెంచి పోషించి వాటి ద్వారా వచ్చే ఉత్పత్తులు, ఉప ఉత్పత్తులను వాడుకొని ఆహారాన్ని ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచన ఆ రోజుల్లో కలిగింది. ఇది పశుపాలన ప్రారంభం కావడం అనేది నాగరికతకి తొలిమెట్టుగా మనం చెప్పొచ్చు. ఇది ఎప్పుడు జరిగింది అంటే కృతయుగము ప్రారంభంలో జరిగింది. ఇలాంటి సందర్భంలోనే ఒకరోజు సూర్యోదయం సమయంలో ఆదిదేవుడైనటువంటి శివుడు తన యొక్క నందిన నంది వాహనముపై తన ధర్మపత్ని అయినటువంటి పార్వతీ సమేతంగా తన వెంట సమస్త గణాలతో హిమాలయాలకి ఆగమించాడు.
హిమాలయాలు మనకు తెలుసు. హిమాలయాలు వాటిని హిమవత్ పర్వతాలు అంటాం మనం. అంటే ఆ పర్వతాలన్నీ మంచుతో కప్పబడినటువంటివి, ఎంతో అందమైనటువంటివి, సుందరమైనటువంటివి. ఆ హిమాలయ పర్వతానికి రాజు ఎవరప్ప అంటే పర్వతరాజు అని పేరు. అంటే పర్వతానికి రాజు పర్వతరాజు. ఈ పర్వతరాజు కుమార్తెనే పార్వతి అని అర్థం. అందుకనే ఆమెకు ఆ పార్వతి అనే పేరు రావడం కూడా పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి అని పేరు పెట్టారు. మరి అల్లుడు కూతురు వచ్చిందంటే ఎవరికైనా సంతోషమే కదా. అదే సందర్భంలో అందులో ఆయన యొక్క గణాలు అంటే ఆయన సేవకులందరినీ కూడా పిలుచుకుని వచ్చినాడు శివుడు. ఇక్కడ గణాలు అంటే ఎవరు అని మనం తెలుసుకోవాలి. విఘ్నేశ్వరుని మనము గణనాయకుడు అని పిలుస్తాం. అంటే వినాయకుడిని గణనాయకుడు. గణాలు అంటే క్రీస్తు పూర్వం ఆదిమ కాలవుడు నాగరిక ప్రపంచానికి వచ్చేటప్పుడు తన యొక్క సమూహాన్ని అంతా కలిపి, అంటే తన సంతతిని, ఒక పెద్ద కుటుంబాన్ని గణం అంటాం. అంటే మనం ఇప్పుడు గోత్రం మాదిరి ఒక అన్నదమ్ములందరూ కలిసి ఒక సమూహంగా జీవించేవాళ్ళు. వాళ్ళందరినీ ఒక ఒక గణమని, సరే ఇంకొక దగ్గర ఉన్నటువంటి గుంపుని ఇంకొక గణమని, అంటే అడవుల్లో అక్కడక్కడ ఒక్కొక్క పెద్ద పెద్ద సమూహాలు ఒక వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది కలిసి జీవించేవాళ్ళు అనమాట. వాటినన్నిటినీ గణాలు అని పిలిచేవాళ్ళు. వీళ్ళది ఒక గణం, అది పెద్ద గణం, ఇది చిన్న గణం అని పిలిచేవాళ్ళు. అయితే గణాలకి పేర్లు కూడా ఉండేవి. అంటే వాళ్ళకు ఒక సింబల్, ఒక గుర్తు ఉండేదన్నమాట. కొంతమంది బాళే గణము అంటాం, అంటే అరటి గణము. మనకి ఇప్పుడు గోత్రాలు ఎలాగైతే అరటి గోత్రము, తర్వాత అంటే రకరకాల గోత్రాలతో మాసల గోత్రము, అరటి గోత్రము, ఎలుక గోత్రము, జింక గోత్రం, ఇలా గోత్రాలు పళ్ళ పేరుతోటి జంతువుల పేరుతోటి ఉండేవన్నమాట. ఉదాహరణకి మా బంధువులది బాళే గోత్రం. బాళే అంటే అరటి గోత్రం అని. వాళ్ళందుకనే ఇప్పటికీ కూడా అరటిపండు తినరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆ గోత్రానికి వాళ్ళు ప్రాముఖ్యత ఇస్తారనమాట. తినకూడదని పెద్దలు ఎవరు ఆ కాలంలో చెప్పినారని ఇప్పటికీ కూడా అరటి గోత్రం వాళ్ళు అరటిపండు తినరన్నమాట. అలాగే వినాయకుడు కూడా గణాలకు అధిపతి కనుక ఆయన్ని గణాధిపతి అనేవాడు. ఎక్కువ గణాల్ని ఆయన జయించినట్టుగా చెప్తారు. మరి వినాయకుడు ఎందుకు అలా ఉంటాడు? తలకి ఏనుగు యొక్క తొండం ఉంటుంది, అంటే ఆయన తల బదులుగా ఏనుగు తల ఉంటుందన్నమాట. మరి ఆయన కడుపు ఒక వికారంగా లావుగా ఉంటుంది, లంబోదరుడు అంటాం.
ఆశ్చర్యం ఏమంటే ఆయన యొక్క వాహనం ఏంటి? శివుని వాహనము నంది, వినాయకుని వాహనము ఎలుక. అంత పెద్ద మనిషిని ఒక చిన్న ఎలుక ఎలా భరిస్తుంది, ఎలా ఈయన ప్రయాణం అవుతాడో మనం అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ చారిత్రకంగా కొన్ని పుస్తకాల్లో ఏం చెప్పారంటే, వినాయకుడు ఏనుగు యొక్క గణానికి చెందినవాడు. ఇతను మిగతా గణాలని జయించినప్పుడు అప్పుడు ఆ ఎలుక గణాన్ని కూడా జయించాడనమాట. అంటే ఎలుక పేరు పెట్టుకున్నటువంటి గణం ఏదైతే ఉందో ఇప్పుడు మనం గోత్రం మాదిరి వీళ్ళు వాళ్ళని జయించారనమాట. ఎప్పుడైతే ఎలుక గణం వాళ్ళని జయించాడో ఆ ఎలుక గణం వాళ్ళందరూ కూడా వీళ్లకు సేవకులైనారు. ఎవరికి? ఏనుగు గోత్రం వాళ్ళకి, అంటే ఏనుగు గణం వాళ్ళకి. కనుక ఏనుగు గణం వాళ్ళు ఏం చెబితే ఎలుక గణం అది చేయాలి, వాళ్ళు సేవకులైపోతారు. అందుకే వీళ్ళని ఏనుగు గణం వాళ్ళకి వాహనాలుగా ఎలుక గణం వాళ్ళు ఉండేదానికి తయారవుతారు. అందుకనే ఎలుక వాహనం చేశారనమాట. లేకపోతే సహజంగా ఎలుక పైన ఎవరు ప్రయాణం చేయరు, అది హాస్యాస్పదంగా ఉంటుందన్నమాట. ఇది అప్పుడు జరిగినటువంటి కథ. అలాగే నంది కూడా అంతే. శివుడు ఒక గణనాయకుడైతే ఆ నంది అనేటువంటి గణాన్ని జయించినప్పుడు ఆ నంది ఇతనికి వాహనంగా ఉందని చెప్పేసి కొన్ని చారిత్రకమైనటువంటి పుస్తకాల్లో రాయడం జరిగింది. అంటే వాళ్ళు పరిశోధనలు చేసి రాశారనమాట. సో ఆ రకంగా గణనాయకుడు, గణాలకి నాయకుడు వినాయకుడు. శివుని కూడా గణనాయకుడుగానే చెప్తాం, ఇంద్రుణ్ణి కూడా గణనాయకుడిగా చెప్తాం. అంటే అప్పుడు అన్నీ కూడా గణరాజ్యాలు. గౌతమ బుద్ధుడు కాలంలో క్రీస్తుపూర్వం అందరూ కూడా గణాల ద్వారానే గుర్తించబడేవాళ్ళు. తర్వాత తర్వాత పెద్ద పెద్ద రాజ్యాలు, సామ్రాజ్యాలు ఏర్పాటైనాయి. అప్పుడు చాలా తక్కువ మంది, వందల మంది, వేల మంది ఉండేవాళ్ళు. ఒక్కొక్క గుంపులో ఒక వంద మంది లేదా యాభై మందో నూరు మందో ఇలా ఉండేవాళ్ళు. వాళ్ళనే గణము అని పిలిచేవాళ్ళు అనమాట. ఆ రకంగా పర్వతరాజు అంటే పర్వతరాజు దాదాపుగా ఆ కాలంలో ఎక్కువగా పర్వతాలపైన నివసించేవాళ్ళు కాబట్టి పర్వతాలపైన నివసించే ఆయన్ని పర్వతరాజు అంటే ఆ గణానికంతా ఈయన రాజు, పర్వతరాజు. పర్వతాల్లో ఉండే మనుషులందరికీ కూడా ఈయన రాజుగా ఉండేవాడు, అంతే తప్ప పర్వతానికి ఎవరు రాజులు ఉండరు. అక్కడ నివసించే ప్రజలకి ఈయన రాజు. ఆయన కుమార్తెనే పార్వతి. పార్వతిని శివుడు పెళ్లి చేసుకుంటాడనమాట. ఆయన ఒకరోజు వాళ్ళ ఇంటికి, మామగారింటికి వస్తాడు. భార్య సమేతంగా తన యొక్క గణాలను సమూహాన్ని పిలుచుకొని వస్తాడనమాట. మరి ఈ ప్రపంచంలోనే అత్యంత ఎత్తరమైనదంటే ఎత్తైనది హిమాలయ పర్వతం. ఆ హిమాలయ పర్వతంలో ఎన్నో గిరిలు శిఖరాలు ఉంటాయన్నమాట. ఇది ఎంతో అందంగా ఉంటుంది. ఇది హిమం ద్వారా కప్పబడి ఒక వెండి మాదిరి, అంటే ఎండ పడితే వెండి మాదిరి మెరుస్తూ ఉంటుందన్నమాట.
ఈ భూలోకంలో చేసేటువంటి పాపాలన్నీ కూడా పోయేదానికి హిమాలయ పర్వతాల్లో పుట్టిన గంగా, యమున, సింధు, బ్రహ్మపుత్రాది నదులు హిమాలయాల్లో పుట్టి అవి మైదాన ప్రాంతాల్లోకి వచ్చి మనుషుల యొక్క పాపాలన్నీ కూడా హరించేలా చేస్తాయని చెప్పేసి చెప్తారు. అంటే హిమాలయాలకు అంత పవిత్రత ఉందన్నమాట. గంగలో మునిగితే స్వర్గానికి పోతామని చెప్తారు హిందూ సాంప్రదాయం ప్రకారం. అందుకనే కాశీ విశ్వేశ్వరుని దగ్గర గంగా నది ప్రవహిస్తే మనం ఒక్కసారి కాశీలో వెళ్ళి గంగలో మునకేస్తే మన పాపాలన్నీ పోతాయని, గంగా కాశీలో చనిపోతే సాక్షాత్తు స్వర్గానికి పోతామని మన హిందువుల యొక్క నమ్మకం అన్నమాట. ఇలాంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి గంగా, యమున, సింధు, బ్రహ్మపుత్ర నదులు పారే ప్రాంతమైనటువంటి పుట్టినటువంటి ఆ ప్రాంతమైనటువంటి హిమాలయ పర్వత ప్రాంతానికి మన ఆదిదేవుడైనటువంటి శివుడు పార్వతీ సమేతంగా వస్తాడు. అక్కడ వాస్తవానికి హిమాలయ పర్వతాలు నిర్జన ప్రదేశాలు, ఎక్కువ మంది అక్కడ నివసించేవాళ్ళు కాదు, అతి తక్కువ మంది ఉండేవాళ్ళు. కారణం అక్కడ అతి శీతల ప్రాంతం కావడం వల్ల అక్కడ మనిషి జీవించేదానికి అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు, చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. అది ఒక నిశ్శబ్దమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఆ వాతావరణం అంటే ఎవరికైనా ఇష్టమే. వెనకటి కాలంలో అందరూ కూడా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసేవాళ్ళు ఘోరంగా. ప్రతి ముని, ప్రతి ఋషి కూడా ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అంటే తన జీవితకాలంలో ఒక్కసారైనా హిమాలయాలను దర్శించి అక్కడున్నటువంటి అనేక ప్రాంతాలని తిరిగి అక్కడ తపస్సులు చేసేవాళ్ళు. శివుడు కూడా అక్కడికి వస్తాడు. అప్పుడు శివుణ్ణి చూసినటువంటి ఆ పర్వతరాజు వాళ్ళకు ఒక మంచి ప్రదేశాన్ని ఎన్నిక చేసి అక్కడ వాళ్ళందరికీ కూడా మంచి ఉండేదానికి ఆసనాలని అన్నీ రెడీ చేసి వాళ్ళందరినీ కూడా మంచి ఆతిథ్యం ఇస్తాడనమాట. అక్కడ ఒక మధ్యలో అంటే ఆ ప్రదేశం మధ్యలో ఒక శిలా వేదిక పైన పార్వతి పరమేశ్వరులు కూర్చుంటారు. ఆయన క్రింద చుట్టూరా ఆయన యొక్క గణాలు కూర్చుంటారు. తర్వాత ఆ నంది ఆయన పక్కలో ఎదురుగా కూర్చుంటుంది. తర్వాత శివుడు వాళ్ళందరినీ చూస్తూ తన యొక్క అర్ధ నిమీలిత నేత్రం ద్వారా ప్రసన్నమైనటువంటి ముఖాన్ని వీక్షిస్తూ కూర్చుంటాడు నంది. అంటే ఈ పరమాత్మని యొక్క గణాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఋషులు వాళ్ళందరూ కూడా ఆయన చుట్టూ కూర్చుంటారనమాట. ఆయన యొక్క ఆయనతో పాటు వచ్చినటువంటి, ఆమె శివునితో పాటు వచ్చినటువంటి సకల మునులు, భృగు, భరద్వాజ, కౌండిన్య, వశిష్ఠుడు, కశ్యప, కౌరవ వీళ్ళందరూ కూడా ఈశ్వరుని యొక్క పాటలు పాడుతూ వేదమంత్రాలు పఠిస్తూ ఆయన్ని ఆనందడోలికల్లో ముంచుతూ ఉన్నారు ఆ సందర్భంలో. అయితే అంతలోనే ఒక విచిత్రం జరుగుతుంది. ఏమంటే శివుని యొక్క లీలను లేకపోతే అది సృష్టి వైచరిత్రము తెలియదు, కానీ ఒక్కసారిగా అతి శీతలమైనటువంటి హిమగాలులు వీయడం ప్రారంభిస్తాయి. అంటే హిమాలయాల్లో అతి శీతల గాలిని మనం భరించేది చాలా కష్టం అన్నమాట. అందుకే చాలామంది ఈ బద్రి అమర్నాథ్ యాత్రకు పోయిన వాళ్ళు ఆ చలికి తట్టుకోలేక, ఆ గాలులకు తట్టుకోలేక చాలామంది చనిపోవడం కూడా జరుగుతుంది. అలాంటి వాతావరణం అక్కడ ఉంటుందన్నమాట. అదే సందర్భంలో శివుడు కూర్చున్నప్పుడు అప్పుడు అతి శీతలమైనటువంటి గాలి వీయడం ప్రారంభిస్తుంది. ఈ గాలి, ఈ హిమ గాలికి వీళ్ళందరూ కూడా గడగడ వణకడం ప్రారంభించారు. ఎవరు? శివుని యొక్క గణాలు, ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా వణకడం ప్రారంభించారు. ఎంత గట్టిగా వాళ్ళు ప్రయత్నించినా కూడా ఆ చలిని వాళ్ళు తట్టుకోవడం చేతకాలే. ఈ ఋషులు వీళ్ళందరూ కూడా వేదాలని మంత్రాలని పఠించేదాన్ని నిలిపేస్తారన్నమాట. వెంటనే పర్వతరాజు చూసి వాళ్ళ మధ్యలోకి వచ్చి అక్కడున్నటువంటి కట్టెల్ని అవన్నీ కూడా మధ్యలో వేసి అగ్నిని అంటించడం జరిగింది. అంటే నిప్పు అంటిస్తాడనమాట. వీళ్ళందరూ కూడా ఆ నిప్పు చుట్టూరా కూర్చొని ఆ చలిని తట్టుకునే దానికి ప్రయత్నం చేస్తారు. వెచ్చగా ఉంటుంది కొంతసేపు. అయితే ఆ అగ్గి కూడా వాళ్లకు ముందరి భాగం మాత్రమే వెచ్చగా ఉంటుంది, వాళ్ళ యొక్క వీపు భాగంలో ఆ చల్లదనం అలాగే ఉంటుందన్నమాట. అప్పటికి ఇంకా తప్పదని మళ్ళీ ఇంకొకసారి వాళ్ళందరూ కూడా శివుని దగ్గరికి వెళ్తారు. హే దేవా, కరుణా సింధువే, మా యొక్క అవస్థను చూడయ్యా, ఏమైనా ఒక ఉపాయం ఆలోచించి మాకు ఈ శీతల గాలి నుంచి బాధ నుంచి తప్పించు అని వేడుకుంటారు. అప్పుడు శివుడు కొద్దిగా విచారం చేస్తాడు. ఈ హిమగణాలకి ఒక ఆలోచన చేసి ఎలాంటి శీతగాలులు వచ్చినా వర్షం వచ్చినా కూడా మన వాళ్లకు వెచ్చగా ఉండేలా ఒక వస్త్రాన్ని తయారు చేయాలి అని ఒక ఆలోచన చేస్తాడు శివుడు. మరి సృష్టించేది ఎవరు అన్నప్పుడు సృష్టిని సృష్టించేది ఎవరు అంటే ఈ చరాచర జగత్తునంతా సృష్టించేటువంటి దేవుడు బ్రహ్మ అన్నమాట. బ్రహ్మ నిర్మించినటువంటి ఈ సృష్టిలో ఇలాంటి వస్త్రం ఎక్కడా శివునికి కనిపించదు. అంటే చలిని, వర్షాన్ని, గాలిని తట్టుకునే వస్త్రాన్ని ఇంతవరకు బ్రహ్మ సృష్టించలేదు అని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఎక్కడ ఇలాంటి ఒక వెచ్చనైనటువంటి వెచ్చదనాన్ని ఇచ్చే ఒక వస్త్రాన్ని తయారు కావాలి అంటే రోమాలు కావాలి అంటే అలాంటి రోమాలు ఎక్కడా అతనికి కనిపించలేదు. వస్త్రం తయారు చేయాలంటే దానికి కావలసినటువంటి సరుకు అది ఉన్ని కానీ లేదా పొడవైనటువంటి వెంట్రుకలు కావాలన్నమాట. ఈ పొడవైనటువంటి వెంట్రుకలు ఉండే జంతువులే అతనికి కనిపించలేదన్నమాట. ఇవి చూసినటువంటి శివుడు వెంటనే బ్రహ్మని మనసులో తలుస్తాడు. అప్పుడు బ్రహ్మ వెంటనే ప్రత్యక్షమై ముందుకు చూంటాడనమాట. బ్రహ్మ వచ్చిన తర్వాత ఆ బ్రహ్మకి శివుడు ఇలా చెప్తాడు, ఓ బ్రహ్మ, ఒక నయం ఒక పొడవాటి వెంట్రుకలు ఉండి సాధు స్వభావం కలిగినటువంటి ప్రాణిని నీవు సృష్టించాలి అని బ్రహ్మదేవుని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా అతనికి సమ్మతించి, శివునితో సమ్మతించి, నేను నా లోకానికి పోయి ఆలోచించి మీకు ఏర్పాటు చేస్తానని చెప్పి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. మరి గాఢంగా ఆలోచించినటువంటి శివుడు చెప్పినటువంటి అన్ని లక్షణాలు ఉండే ఒక ప్రాణిని సృష్టించాలి అని బ్రహ్మ మనసులో అనుకొని ఒక రూపాన్ని సృష్టించాడనమాట. ఒక జంతువుని సృష్టిస్తాడు. అదే కురి మరియు టగరు. ఈ రెండింటిని ఒకటేసారి సంఖ్య అంటే ఎక్కువ సంఖ్యలో ఈ గొర్రెలని టగరుల్ని సృష్టిస్తాడు బ్రహ్మ. ఎందుకోసం అంటే ఆ రోజుల్లో గాలికి, చలికి, వానకి శివుని యొక్క గణాలకి రక్షణ కోసము శివుని యొక్క వేడుకోలుతో బ్రహ్మ పొడవైనటువంటి వెంట్రుకలుండి నల్లగా ఉంటూ అవి వస్త్రాలని తయారు చేయడానికి అనుకూలంగా ఉండే పొడవాటి వెంట్రుకలు ఉండే ఒక జంతువుని సృష్టించాలి అని భావించే మొట్టమొదట బ్రహ్మ గొర్రెలను టగరల్ని సృష్టించడం జరుగుతుంది అని హాలుమత పురాణములో చెప్పడం జరుగుతుంది. ఇవి హిమాలయ పర్వత ప్రాంతంలో పుట్టినట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి హిమాలయ పర్వతాల నుంచి మనం వాయువు ప్రదేశానికి అంటే బెలూచిస్తాన్ అనే ప్రదేశానికి వెళితే అక్కడ చరి చారిత్రక పూర్వం అంటే చరిత్ర పూర్వమే అక్కడ బెలూచిస్తాన్లో ఒక కొండ గుహల్లో ఈ గొర్రెలు టగరుల యొక్క చిత్రాలు ఆదిమ మానవులు వేసినట్టుగా పసర్లతో అంటే ఆకులతో ఆ కొండ గుహల్లో గొర్రెల్ని, మేకల్ని, టగరుల్ని చిత్రాలు వేసినట్లుగా చరిత్రకారులు గుర్తించడం జరిగింది. ఇప్పటికీ కూడా చరిత్ర పుస్తకాల్లో అవి గ్రంథస్థం చేయబడిన అన్నమాట. మరి వచ్చే వీడియోలో మిగతా విషయాలు తెలుసుకుందాం.